Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. వీరందరికీ కూడా ప్రతి నెల కూడా ఇన్కమ్ జనరేట్ చేసుకునేలా, ప్రతి నెల కూడా ఉపాధి పొందేలా ఒక కొత్త స్కీమ్ని అయితే మోడీ ప్రభుత్వం అయితే తీసుకురాబోతుందండి. ఏంటా కొత్త స్కీము అనేది క్లారిటీగా అయితే చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయొద్దు. డ్వాక్రా మహిళలు ఎవరైతే మొదటిసారి మన ఛానల్ విజిట్ చేశారో తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. లేట్ చేయకుండా టాపిక్ అయితే స్టార్ట్ చేస్తాను. ఫ్రెండ్స్, మనకి రీసెంట్గా కేంద్ర కేబినెట్లో డ్వాక్రా మహిళలకు సంబంధించి 1266 కోట్లు అయితే మోడీ ప్రభుత్వం కేటాయించడం అయితే జరిగిందండి. ఒక కొత్త స్కీమ్ని అయితే తీసుకురాబోతున్నారు. ఈ స్కీమ్లో ముఖ్యంగా డ్వాక్రా మహిళలకి డ్రోన్లు అయితే పంపిణీ అయితే చేయనున్నారండి. డ్వాక్రా మహిళలు ఈ యొక్క డ్రోన్లు అనేది రైతులకి అద్దెకిచ్చి, అదేవిధంగా మిగతా వరకు కూడా అద్దెకిచ్చి, దీని నుంచి వచ్చిన ఇన్కమ్ ఏదైతే ఉంటుందో డబ్బులతో ప్రతి నెల కూడా ఉపాధి పొందేలా అయితే చూస్తున్నారండి. ఈ యొక్క స్కీమ్ ముఖ్య ఉద్దేశంగా మనకి నరేంద్ర మోడీ గారు కూడా మనకి చెప్పడం అయితే జరిగింది. సో మొత్తం మీద పిఎం మోడీ యొక్క స్కీమ్కి సంబంధించి త్వరలోనే పూర్తి విధి విధానాలు అయితే తీసుకురానున్నారండి. స్వయం సహాయక సంఘాలు, డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా ఈ యొక్క డ్రోన్లు అయితే పంపిణీ చేస్తారు. అయితే మనకి ఒక్కరికి ఒక డ్రోన్ ఇస్తారా లేదంటే గ్రూపుకి ఒక డ్రోన్ ఇస్తారా అనేది ఇంకా స్పష్టత అయితే రాలేదండి. ఈ యొక్క స్కీమ్కి సంబంధించి ఇంకా పూర్తి వివరాలు అయితే రావాల్సి అయితే ఉంది. రాగానే నేనైతే వీడియో చేసి తెలియజేస్తాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.